అనంతపురం జిల్లా గుత్తి వైఎస్ఆర్సీపీ జిల్లా నాయకులు, పంతొమ్మిదవ ward party incharge Manikanta metal stone crusher సంస్థ అధినేత కప్పలబండ మధుసూదన్ రెడ్డి యాభైవ జన్మదిన వేడుకలను శుక్రవారం ఘనంగా జరిగాయి. ఆయన నివాసానికి శుక్రవారం ఉదయం నుంచి ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి కేకులు కట్ చేసి ఒకరినొకరు మిఠాయిలు పంచుకొని బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకుంటూ కప్పలబండ మధుసూదన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మధుసూదన్ రెడ్డి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఆయనకు మరిన్ని మంచి పదవులు రావాలని వైకాపా నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కప్పలబండ సుచరిత, వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు సివి రంగారెడ్డి, వైకాపా సీనియర్ నాయకుడు మామిళ్ళ చెరువు నాగిరెడ్డి, యంగనపల్లి రామదాసు, సీనా, బ్రహ్మ, బోయగడ్డ రాము, టి కొత్తపల్లి చంద్ర, నజీర్ ఖాన్, ఈశ్వరయ్య, నాగార్జున, రాజశేఖర్, అరటిపండ్ల చంద్ర, హమాలి రామంజీ, పుల్లారెడ్డి, చిన్న పులేంద్ర, రంగనాయకులు, వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కప్పలబండ మధుసూదన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
రండి.
అన్నా కట్ చేయి.
దగ్గు చేస్తున్నా. రోంత తల ఎత్తన్న ఇట్లా కొద్ది అట్లా అది పొజిషన్ ఇట్లా ఇట్లా ఒక్కన్ను ఫోటో అదే.
చంద్ర తినిపి
చంద్ర నా ఇక్కడ చూడు చంద్ర. ఓకే నెక్స్ట్ అట్లా.
ఒకరొకరు.
ఓకే, ఇది వీడియోలో అని తినిపిపండి. అట్లా తీపిచ్చి వెళ్ళిపోవాలి అంతే కదా. వీడియో ఇదే. ఇదా పర్లేదు, నువ్వు ఎవరు టక్కన వస్తావు, అర్జెంట్ మునిగిపోయినా నాకు.
ఓకే.
రంగారెడ్డినా?
ఇక్కడ తిరుగు అన్న.
అన్న అయిపోతున్నా దగ్గర.
నువ్వు పోతావా?
నువ్వు నువ్వు లాలు.
లాలు.
పో.
కాదన్నా నువ్వు.
Thank you, thank you, thank you.